కొత్త వలస జంక్షన్ నుండి పిఎంఎల్ కాంప్లెక్స్ విజయనగరం వెళ్లే రోడ్లో ఉన్న సాయి చందన సిల్క్ హౌస్ కి స్వాగతం. సాయి చందన సిల్క్ హౌస్ వారి super sale, Sankranti super sale, up to 30% offer. అబ్బురపరిచే సంక్రాంతి ఆఫర్లు, సంబరపరిచే సంక్రాంతి డిస్కౌంట్లు. Kids wear, children's wear, women's wear, men's wear, suitings, shirtings, cloth పై 30% ఆఫర్. రామ్రాజ్ కాటన్ పై 10% offer. White shirts, colour shirts, linen shirts, dhoti shirts, dhoti పంచా మరియు 1 ఇయర్ నుండి 10 ఇయర్స్ లోపు బట్టలన్నీ 10% ఆఫర్. సారీస్, పట్టు saris, cotton saris, wool saris, party wear, Banaras saris, Gadwal saris, printed saris పై 30% ఆఫర్. స్పెషల్ కౌంటర్లో సారీస్, లేడీస్ డ్రెస్సెస్ పై 50% ఆఫర్. రండి, త్వరపడండి. ధన్యవాదములు.
హాయ్ అండి, this is Aparna from FTP News. గులివిందాడ గ్రామంలో రామాలయం కోవెలలో దేవాదాయ శాఖ శిలాఫలకం ఏర్పాటు. దేవాదాయ శాఖ సర్వశ్రేయో నిధులతో 32 లక్షల రూపాయలు మరియు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ 8 లక్షలు, మొత్తంగా 40 లక్షల రూపాయలతో శ్రీ సీతారాముల వారి కోవెల కట్టామని దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ వైవి రమణి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ సిబ్బంది అచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.